Hello viewers, welcome back to my channel Divineknowledge. ఈరోజు మనం గరుడ పురాణం గురించి తెలుసుకుందాం. గరుడ పురాణం భారతీయ విజ్ఞాన సర్వస్వం. అమరకోశంతో సహా ఎన్నో గ్రంథాల్లో పురాణం పంచలక్షణం అని కనిపిస్తుంది. భాగవతంలో మాత్రం పురాణం దశలక్షణ సమన్వితమని ఇలా చెప్పబడింది. సర్గో సాధ్య విసర్గశ్చ వృత్తి రక్షాంతరాణిచ్చ వంశో వంశానుచరితం సఖ్యహేతురపశ్రయ దశభిర్లక్షణైర్యుక్తం పురాణం దధిద్విధో విధం కేచిత్ పంచవిధం బ్రహ్మణం మహదల్ప వ్యవస్థాయ. నిజానికి ప్రతి పురాణంలోనూ సర్గ, ప్రతిసర్గ, వంశ, మన్వంతర, వంశానుచరితాలనే పంచలక్షణాలంటే ఎక్కువ లక్షణాలే ఉంటాయి. ఇక గరుడ పురాణంలో భాగవత కారులు చెప్పిన 10 కంటే కూడా ఎక్కువ లక్షణాలున్నాయి. ఈ పురాణంలో 3 భాగాలున్నాయి. ఆచారకాండ, ప్రేతకాండ, బ్రహ్మకాండ. మొదటి కాండను పూర్వకాండమని, చివరి 2 కాండలను కలిపి ఉత్తరకాండమని వ్యవహరిస్తారు. ఈ కాండల్లో ఒకదాని నుండి మరొకటి విస్తారంగా విభిన్న అంశాలతో ఉంటాయి. అధ్యాయాల సంఖ్యలో కూడా పోలిక లేదు. ఆచారకాండ 240 అధ్యాయాలు, ప్రేతకాండ 50 అధ్యాయాలు, బ్రహ్మకాండ 30 అధ్యాయాలు. ఇక ఆచారకాండలోని అధ్యాయాల్లో 14 పురాణాల లక్షణాలపై, 48 వైద్యంపై, 61 ధర్మశాస్త్రాలపై, 8 నీతులపై, 13 రత్నశాస్త్రంపై, 43 ఖగోళ పదార్థత్వం, వ్యాకరణాది విభిన్న విషయాలపై విజ్ఞానాన్ని ప్రదర్శిస్తాయి. ధర్మ లేదా ప్రేతకాండలోని మృతి, జీవాత్మ మరణాంతర ప్రయాణం, కర్మ, కర్మ నుండి విడుదల అనే విషయాలను కూలంకుషంగా చర్చించబడ్డాయి. ఇందులో మరణానికి ముందు కనిపించే శకునాలు, నరకానికి మార్గము, ప్రేత జీవనము, నారకీయ శిక్షలు, స్వప్న శకునాలు, అపకర్మకాండాదులు మరే పురాణంలోనూ లేనంతగా వర్ణించబడ్డాయి. కర్మకాండ విధింపబడింది. ప్రేతాలు చెప్పిన స్వీయ కథలు ఉన్నాయి. బౌద్ధుల ప్రేత కథ కూడా చెప్పబడటం విశేషం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే పరమశివాదులకు ఈ విషయాలను వివరించడం వల్ల ఇది పరమ పవిత్రత నాపాదించుకున్నది. శ్రీకృష్ణ గరుడ సంవాద రూపంలోనున్న బ్రహ్మ లేదా మోక్షకాండ ఉపాధి, మాయా అవిద్యలను ఖండించి నిజమైన జ్ఞానాన్ని ప్రతిపాదిస్తుంది. మధ్వాచార్యుల ద్వైత సిద్ధాంతి బలపరుస్తుంది. గాయక్షేత్రం వర్ణనను అనిందపూర్వంగా ఈ పురాణం చేసింది. తిరుపతి, తిరుమల అనే మాటలనైతే వాడలేదు గాని శ్రీనివాసుని, ఆయన కొలువైన కొండలన్నిటినీ కోనేటి పరంపరతో సహా ఈ పురాణం వర్ణించింది. ఇంకా ఎన్నో ఇతర క్లేశాలకు సంబంధించిన జ్ఞానాన్ని ఈ ఖండాలు కలిగిస్తాయి.
గరుడ పురాణంలోని సామాన్య లక్షణాలు. మిగతా పురాణాలలో ఎలాగో ఉన్నాయి కదా అనో ఏమోగాని పురాణ సహజ లక్షణాలపై ఇందులో పెద్దగా శ్రద్ధ కనబరచినట్లు తోస్తుంది. పూర్వకాండలోని 240 అధ్యాయాలున్న ఈ పంచ లక్షణాలు 14 అధ్యాయాల్లోనే కనిపిస్తాయి. 4, 5 అధ్యాయాల్లో సర్గ ప్రతిసర్గాలు, 6వ అధ్యాయంలో దేవతల ఋషుల వంశాలు, 87, 90 అధ్యాయాల్లో రాజవంశీలు, అదీ మరి సంక్షిప్తంగా, 54, 58 అధ్యాయాల్లో సర్గ, 224వ అధ్యాయంలో సృష్ట్యంతము చర్చింపబడ్డాయి. మిగతా అంతా ఈ పురాణానికి ప్రత్యేకమైన సామాజిక లక్షణమే. గరుడ పురాణం వైష్ణవ పురాణమే. విష్ణు సహస్రనామం మరొకటి ఇందులో కనిపిస్తుంది. విష్ణు పంజర స్తోత్రం కనిపిస్తుంది. పంచరాత్ర సూత్రాలను వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే ఈ పురాణం కూడా చెప్పబడింది. అయితే పంచరాత్రాలలో విష్ణువుకి 4 వ్యూహాలే ఉండగా ఇందులో 9 వ్యూహాలు పేర్కొనబడ్డాయి. అలాగే ఇతర వైష్ణవ పురాణాల్లోనూ విష్ణు రూపాలైదే ఉండగా గరుడ పురాణంలో 9 పేర్కొనబడ్డాయి. సహజంగానే ఈ పురాణంలో మహావిష్ణువుకే పెద్దపీట వేయబడింది. ఆయన యొక్క 12 అవతారాలొకచోట, 22 అవతారాలు మరొక చోట వర్ణింపబడ్డాయి. ప్రత్యేకంగా మార్కండేయ మహాముని విష్ణువుని 14 నామాలతో స్తుతించినట్లు చెప్పబడింది. శ్రవణ, కీర్తన, స్మరణాది భక్తి మార్గాలను ఈ పురాణం వర్ణించడం చూస్తే దీనికి భాగవత ప్రభావం గట్టిగానే పడినట్లు తెలుస్తుంది. ఇది వైష్ణవ పురాణమే గాని ఆ ఒక్క శాఖకే పూర్తిగా అంకితమై పోలేదు. ఇతర దైవాల పూజా విధానాలు కూడా ఇందులో వివరింపబడ్డాయి. పరమశివుని గురించి గరుడ పురాణం ఎక్కువగానే చెప్పింది. అలాగే వినాయక, స్కంద, విశాఖ, దుర్గా, సప్తమాతృకల పూజా విధానము బోధింపబడినది. బ్రహ్మ, ఇంద్ర, సూర్య, అగ్ని, చంద్ర, వాయుదేవతల పూజలెలా చేయాలో ఇందులో పొందుపరచబడింది. భైరవ, సూర్య, కృష్ణ, శివ, బ్రహ్మలే అంశాలుగా గల అమృతేశ్వర స్వామి అర్చన గరుడ పురాణంలో ప్రతిపాదించబడింది. తత్వమసి, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ మున్నగు బ్రహ్మపదార్థ వాక్యాలు కూడా ఈ పురాణంలో వ్యాఖ్యానింపబడ్డాయి. గరుత్మంతుని పేరనే ఒక పురాణముండాలని విష్ణువు అనుకున్నాడంటే ఆయన అనుగ్రహం మాత్రమే కాక ఈయన గొప్పతనం కూడా ఉండాలి కదా. అది చాలా వరకు పురాణంలోనే చెప్పబడింది. ఏవో రెండు మూడు విషయాలను మాత్రం ఇక్కడ ప్రస్తావిస్తారు. హిందూ మతానికి మహాశ్రయం కోవెళ్ళు. అటు ఉన్నది ఇటు లేదు అన్నట్టుగా విష్ణు కోవెలలో ఉండేవి శివ కోవెలలో నుండవు. కానీ గరుడు అన్ని కోవెలలోనూ ఉంటాడు. శివాలయాల్లోనే అధికంగా కనిపించే నవగ్రహం మంటపం గరుడి చిహ్నంపైనే నిర్మించబడుతుంది. అమ్మవారి గుడులలో కనిపించే పోతురాజు కూడా గరుత్మంతుడి అంశయేనని పెద్దలంటారు. కలియుగంలో హిందూ మతానికి పరమాశ్రయమైన తిరుమల క్షేత్రంలో ఆయన పేరున కొండయే ఉంది. గరుడ ధ్వజం పరమపుణ్యప్రదం. సాగర మధ్యమంలో ఆకాశ దేశాన ప్రయాణిస్తున్న వారికి గరుడ ధ్వజమొక ప్రాణాధారం. అంతవరకెందుకు, స్వామివారి బ్రహ్మోత్సవాలలో గరుడ వాహన సంబరానిదే అగ్రతాంబూలం. ఆ రోజు పంచభూతాలు పరవశిస్తాయి. ఇది యాత్రికులకు తెలుస్తుంది. ఆ రోజే ఆకాశంలో గరుడ పక్షులు గిరికీలు, ఆకాశంలో సప్తవర్ణాలు గోచరిస్తాయి. ఇది అందరికీ కనిపిస్తుంది. ఇది గరుత్మంతుని మహత్యం. ఇందుకే వైష్ణవులంతా ఆయనను గరుడాళ్వార్ అని మిక్కిలి భక్తితో కొలుస్తారు. అందుకే మహావిష్ణువు గరుడుని పేర ఒక మహాపురాణాన్ని సృష్టించి దానిని భారతీయ విజ్ఞాన సర్వస్వంగా మలిచాడు. కాబట్టి ఇదొక భారతీయ విజ్ఞాన సర్వస్వం. అక్షర జ్ఞానమున్న వారందరికీ అవశ్య పఠనీయం. గరుడ పురాణమును ఇంట్లో నిరభ్యంతరంగా ఉంచవచ్చు. పితృకర్మలు జరుపు దినాలలో గరుడ పురాణము శ్రవణము చాలా ప్రశస్తము. ఇంట్లో ఈ గ్రంథముండకూడదని మాత్రము కాదు అని ఆంధ్ర పౌరాణికులకు ఆరాధ్య దైవం, పౌరాణిక సార్వభౌమ, పురాణోపన్యాస కేసరి, తెలుగువాడికి తెలిసిన ఏకైక అభినవ సూత మహర్షి బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు తన స్వంత లెటర్ హెడ్పై 1-7-2006న పేర్కొంటూ పలువురి సంశయాలకు తెరదించారు. ఇక ఏ పురాణానికి ఇలాంటి ప్రమాణ పత్రాన్నివ్వవలసి రాలేదు. మిగతా భాషల పౌరాణికోత్తములెవ్వరికీ కూడా ఈ గరుడ పురాణాన్ని ఇటువంటి వివరణ పత్రములివ్వవలసి రాలేదెందుకని? ఎందుకంటే ఒక్క తెలుగువారి ఇళ్లలోనే గరుడ పురాణం చదవకూడదని, ఇంట్లో ఉంచుకోకూడదని పెద్దలు అంటున్నారు.
ఈ అప్రకటిత నిషేధానికి ప్రమాణం లేదు. తండ్రులు, తాతలు, ముత్తాతలు అన్నారని అనేసుకోవడమే. ఇలా ఎందుకు జరిగింది? వ్యాసమహర్షి పట్ల అసూయ వల్లనో, కోపం వల్లనో ఆయన కూర్చిన గ్రంథాన్ని అప్రతిష్టలు చేశారనుకోలేము కదా! ఎందుకంటే ఆయన మనకు దైవానుసరుడే. మన మత గ్రంథాల్లో సింహభాగం ఆయన ప్రసాదాలే. ప్రేతకాండం ఉంది కాబట్టి ఆ 12 రోజుల్లో తప్ప ఇంకెప్పుడూ ఈ పురాణాన్ని చదవకూడదని చెప్పే పెద్దలు గరుడ పురాణంలో పొందుపరచబడిన మిగతా విషయాలను పట్టించుకోరేమి? మొత్తం పురాణంలో 320 అధ్యాయాలుంటే ఈ అందరినీ భయపెట్టిన ప్రేతకాండ లేదా ప్రేతకాండ 50 అధ్యాయాల్లోనే ఉంది కదా! మరి మిగతా 270 అధ్యాయాల్లో నన్ను మహా విషయాలనెందుకు చదవకూడదు? అసలు ఈ అధ్యాయాల్లో ఏముంది? సర్గవర్ణనం, దేవార్చనం, తీర్థమహత్యం, భువన వృత్తాంతము, మన్వంతరం, వర్ణధర్మాలు, ఆశ్రమధర్మాలు, దానధర్మం, రాజధర్మం, వ్యవహారం, వంశానుచరితం, వ్రతం, నిదానపూర్వక అష్టాంగ ఆయుర్వేదం, సంస్కృత వ్యాకరణం, ప్రళయం, ధర్మం, కర్మం, కామం, అర్థం, ఉత్తమ జ్ఞానం, విష్ణుదేవుని మాయామయము, సహజ లీలల విస్తార వర్ణనం ఇవన్నీ ఈ పురాణంలో ఉన్నాయి. వీటిని తెలుగువారికి దూరం చేసి గరుడ పురాణం అంటే ప్రేతకాండం ఒక్కటే అనే అపప్రదను ప్రజల హృదయంలో ముద్రించారు. శివ, విష్ణు, సరస్వత్యాది రహస్య పూజలున్నాయి. ముఖ్యంగా ఖం ఠం ఫం షం గాదాయ నమః వంటి అరుదైన బీజయుక్త గుప్త మంత్రాలున్నాయి. హ్రగుణితంలో షడంగన్యాసముంది. విశేషమేమిటంటే గరుడ పురాణంలోని సాధనలకు కులగురువు లేదా పురోహితుడు మున్నుగువారి అవసరమున్నట్లు చెప్పబడలేదు. న్యాసానికి, సంధ్యావందనానికి అవసరమైన అన్ని మంత్రాలు బీజాక్షరాలతో సహా ఉన్నాయి. అజ్ఞానాన్ని, అనైశ్వర్యాన్ని కూడా పూజించగలిగే సంస్కారం ఇందులో ఉంది. ముద్రణలో చాలా అరుదుగా కనిపించే అంజలిబద్ధ వందిని, హృదయస్థకాది ముద్రలనెలా ప్రదర్శించి ఆయా దేవతలను ఎలా వశం చేసుకోవాలో ఇందులో ఉంది. భీష్ముడు చెప్పినది కాక స్వయంగా శ్రీ మహావిష్ణువు శివునికుపదేశించిన విష్ణు సహస్రనామం గరుడ పురాణంలో కనిపిస్తుంది. మన దురదృష్టం వల్ల ఈ మహామంత్రం కూడా విష్ణు పంజర స్తోత్రం, మృత్యుంజయ మంత్రజప మహిమ వంటి మహా విషయాలతో సహా తెలుగువారికి తెలియకుండా పోయింది. ఓం జుం సం అనే మూడక్షరాలతో మృత్యుం జయించగలిగే గొప్ప మంత్రం మృత్యుంజయ మంత్రము.
ఇతరత్ర దుర్లభమైన అమృతేశ్వర ఆరాధన, షండగ పూజా విధానం కలవు. ప్రాణేశ్వరి విద్య ఉంది. విషానికి మంత్రం, ఔషధ విరుగుడు, గరుత్మంతుని మంత్రాలు ఉన్నాయి. నిజానికి గరుడ పురాణం ఒక మంత్రశాస్త్రం. అరుదైన మంత్రాల మంజూష, పంచముఖ శివుని పూజా విధానం, త్రిపురేశ్వరి సాధన, విషదూరక మంత్రాలు కలవు. గోపాల మంత్రం, దానితో పాటు సాంగోపాంగముగా మిక్కిలి కష్టసాధ్యమైన గోపాల దేవతారాధన విధి చెప్పబడింది. ఇలా వందల కొద్ది మంత్రాలు, బీజాక్షరాలు, హయగ్రీవ మూలమంత్రం, పూజావిధి, గాయత్రీ మంత్రోపసార, ఎక్కడ కనిపించిన గాయత్రీ మంత్ర చతుర్థ పాదం, వాస్తు నియమాలు, సాముద్రికం, నాడీ ప్రవాహం, సాలగ్రామ రత్నశాస్త్రాలు మున్నగు ఎన్నో విషయాలు గరుడ పురాణంలో సంపూర్ణంగా చర్చించబడ్డాయి. గారుడి విద్య గరుడ పురాణానికి ప్రత్యేకం. గరుడ పురాణం వైష్ణవ పురాణమే అయినా ఇందులో శివరాత్రి మహాత్మ్యముంది. ఎవరికోగాని తెలియని శివుని అవతారాలున్నాయి. అనేక మంత్రయుక్త వైష్ణవ కవచం, సర్వకామప్రద విద్య, విష్ణు ధర్మాఖ్య విద్య గరుడ పురాణంలో ఉద్దేశించబడ్డాయి. వీటిని ఉపాసించు వారికి అపజయం ఉండదు. గరుడి విద్య సకల శుభకరము. ఆయుర్వేద ప్రకరణంలో రోగాలకు మందులే కాక శృంగార సర్వస్వమే ఉంది. మదనకేళిలో ఎంతమందినైనా సంతృప్తిపరచగలిగే మందులు ఈ పురాణంలో చెప్పబడ్డాయి. అదృశ్య రూపాలకి, ప్రకృతిని స్వల్పంగా జయించడానికి, నిత్య యవ్వనానికి, పునర్యవ్వనానికి, ఇలా స్త్రీ పురుషుల మనసారా కోరుకునే మరియు చెప్పుకోలేని వాంఛలు తీర్చుకునే సాధనలెన్నో ఉన్నాయి. దీనిని పురాణంగా పల్లెటూళ్ళలో గాని పట్టణాలలో చెప్పి రక్తి కట్టించడం కష్టమనే ఒక దురభిప్రాయం ఈ పురాణ రావలసినంత ప్రాచుర్యం రాకపోవడానికి కారణం కావచ్చు. అందువల్ల ఈ పురాణం ఒకటుందనే విషయాన్ని ప్రజలు పట్టించుకోకపోవడం జరిగినప్పుడు వ్యాసమహర్షి వ్రాసిన పురాణం కనుమరుగైపోతుందనే భయంతో ప్రేతకాండని మాత్రమే బయటకు తెచ్చి దానిని అపకర్మ జరిగే రోజులలో పఠించాలని విధించి ఉండవచ్చు. కాలక్రమేణా గరుడ పురాణం గురించి ఎవరైనా ఇది నాకు పూర్తిగా కావాలి అని అడిగినా అలసత్వం కొద్దిగాని, దుర్వినియోగం అవుతుందనే భయం కొద్దిగాని సంస్కృతంలో ఉన్న దానిని తెలుగులోకి మన పండితులు తీసుకొని రాకపోయి ఉండొచ్చు. అందుకే తెలుగులో సంపూర్ణ గరుడ పురాణం కనబడుటలేదు. చివరికి ఈనాడు భగవంతుని పట్ల పూర్తి విశ్వాసం ఉన్నవాడు దేనికి భయపడడు అనే ఋషి వాక్యాన్ని సార్థకం చేస్తూ ఒక పబ్లిషర్, ఒక అనువాదకుడు ఈ మహత్తరమైన పురాణాన్ని తెలుగువారికి అందింపజేసే ప్రయత్నం జరిగింది.
ఏమైనా తప్పుగా పలికి ఉంటే క్షమించండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.